అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకా కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. గుమ్మడికాయ కూర అన్నమాట అండి. గుమ్మడికాయ కూర ఎంతమందికి ఇష్టమో చూడండి. గుమ్మడికాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా బాగుంటుంది. ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు కట్ చేసుకుని కడిగి ఇక్కడ పెట్టుకున్నాం. దీంట్లో కావాల్సిన ఇంకోండి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇక్కడ కట్ చేసుకున్నాం. ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. దీంట్లో పోపు కావాలండి ముఖ్యంగా. ఇదిగోండి పోపుకి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. దీంతో కర్రీ చేసుకుంటాం. ఇది బెల్లం, ముఖ్యంగా దీనికి బెల్లం కావాలన్నమాట. చూసారా గుమ్మడికాయ కూర ఎలా చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి ప్యాన్ పెట్టుకుందాం. దీంట్లోకి మనం ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 స్పూన్లు పెద్ద స్పూన్తో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కూర చాలా బాగుంటుంది. కొంచెంమంది అయితే కాళ్ళు నొప్పులు వస్తాయి, ఒళ్ళు నొప్పులు వస్తాయి అంటారు. కానీ గుమ్మడికాయ తినాలండి, మంచిదని ఇప్పుడు చెప్తున్నారు కదా. గుమ్మడికాయ ఆనపకాయలు జ్యూస్ తాగాలంటున్నారు. అలాగే మనం కూర కింద ఎలాగోలాగా తింటే అయినా కూర చాలా బాగుంటుంది. బెల్లం వేసుకుని వండుకుంటే ఇది అన్నంలో కన్నా ఉట్టినే తినేయడానికి బాగుంటుంది అన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కాక మనం కూర ఎలా చేసుకోవాలో దాని ప్రాసెస్ చూపిస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకుందాం. బాగా వేసుకుందాం వెల్లుల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఈ కూర కూడా మనకి సింపుల్గా అయిపోద్ది అనమాట త్వరగా. వేగింది కదండి. ఇందులో వేసుకుంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు.
వేగిపోయింది. ఇందులో మనం ఇదిగోండి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇదిగోండి. కారం కూడా ఎక్కువ పడుతుంది. గుమ్మడికాయ కూర తీపి వేస్తామా, తీపిగా ఉంటుంది. నాన్నబాబు కూర వండుతున్నాను, గుమ్మడికాయ కూర అమ్మ. వేపుతున్నాను. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు. టవల్ పెట్టుకోమ్మా ముక్కుకి. ఒక స్పూను సాల్ట్ వేసాం. కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయ బాగా మగ్గిందాక మూత పెట్టుకుందాం. ఒకసారి చూస్తాం. ఉల్లిపాయ వేగిపోతుంది కదా, ఇప్పుడు మనం గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుందాం. గుమ్మడికాయ ముక్కలు వేసేస్తున్నాను. పెద్ద ముక్కలే కోసుకోవాలి ఇవి. వేస్తాం కదండి, దీన్ని మనం కలిపేసుకుని అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకుందాం. గుమ్మడికాయ కూర కానీ, కరపెండలం వంకాయ కూర కానీ, పెద్ద పెండలం కూర కానీ, కంద పులుసు కానీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఇవన్నీ మంచి ఫుడ్ అండి, చాలామందికి ఇష్టం ఉంటుంది ఇవన్నీ. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వస్తాయని మానేస్తారు, కానీ వచ్చినా తినాలండి. కొన్ని పోతాయటండి ఇవి తింటే. ఈ గుమ్మడికాయ కూర అది కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తగ్గుతాయంట. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇందులో మనం మళ్ళీ బెల్లం వేసేసుకుందాం. తర్వాత చూసుకుని వేసుకుందామండి, మళ్ళీ బాగా తీపి ఎక్కువైపోద్దాం. బెల్లం వేసాను కదండి. ఇందులోనే మనం కూర ఎక్కువగా ఉంది కానీ ముక్కలు 2 స్పూన్లు వేస్తానండి కారం.
2 స్పూన్లు కారం వేసాను, తర్వాత స్పూన్ సాల్ట్ కూడా ఇందాక ఒక్క స్పూన్ వేసాను, ఇది కూడా వేసి దీన్ని ఇలాగే ఉంచి మూత పెట్టేసుకుందాం. దగ్గరికి ఇదంతా ఉడికిపోతూ ఉంటుంది. మూత తీసుకుని ఇప్పుడు చూసుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం మొత్తం కలిపేసుకొని ఇందులో మనం ఒక గ్లాసు, ఒక అర గ్లాస్, చిన్న గ్లాసుతో కొన్ని నీళ్ళు వేసుకుందాం. మనం ఇదిగోండి గ్లాసు వాటర్ వేసుకుందాం. బాగా ఉప్పు కారం ఇవన్నీ, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. ఏం వేసుకోకూడదు. గుమ్మడికాయ కూర మా గుమ్మడికాయ కూరలాగా వండుకోవాలి. మనం దీన్ని మూత పెట్టేసుకుని మూత పెట్టుకుందాం. కొంతసేపు ఉడికిస్తే కూర రెడీ అయిపోద్ది. ఒకసారి తీసి చూసుకుందాం. ఇదిగోండి చూసారా, ఉడుకుతుంది కదా. ఒకసారి ఉప్పు కారం తీపి చూసేసుకుందాం. ఒకసారి ఉప్పు అది చూద్దాం. కారం ఉంది, ఉప్పు ఉంది, తీపి కూడా సరిపోయింది. ఇంకా బాగా ఉడికిపోవాలండి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం అండి. కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది చూసారా. ఇదిగోండి ఉడికిపోయింది కూర. ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, కూర రెడీ అయిపోయినట్టు. త్వరగా ఉడికిపోద్దండి. అది అయిపోయింది గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయండి. మనం ఇందులో ఏం మసాలా గట్రా వేసుకోకూడదు. గుమ్మడికాయ కూర ఒరిజినాలిటీ అంటే ఇదే. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, ధనియాల పొడి వేస్తారు, వేయకూడదు. చాలా టేస్ట్గా ఉంటుంది గుమ్మడికాయ కూర. ఇప్పుడు మన కూర రెడీ అయిపోయింది కదండి, స్టవ్ కట్టేసుకుందాం. ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదండి, స్టవ్ కట్టేసుకుందాం అండి. కట్టేసాను. ఇదిగోండి గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. చూడండి గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది కదా. Kummi YouTube ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే కూర రెసిపీలు పెడతా ఉంటాను మీకు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఇంకా మీ ఫ్రెండ్స్కి. అది డైలీ ఇలాగే ఏదో కర్రీయో టిఫినో ఏదో ఒకటి పెడతా ఉంటాను. మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను.